రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నామండి. ప్రతి ఆదివారం కూడా ఈ మార్కెట్ నడుస్తుంది. ప్రెగ్నెంట్ బఫెలోస్కి అయితే చాలా వరకు వస్తుంటాయి, అట్లాగే దూడలు కూడా వస్తుంటాయి. చూసుకోవచ్చు. మనం అయితే చాలా రోజుల తర్వాత వచ్చాం. నిన్న గుజరాత్ నుంచి అయితే రావడం జరిగింది. ఎర్రగడ్డ పశువుల సంతలో రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే కనుక్కుందామని అయితే రావడం జరిగింది. మొత్తం కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ అండి. మొత్తం నాలుగు నెలలు ఐదు నెలలు చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి, బేరం మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూసుకోవచ్చు చూడండి. ఫుల్ వీడియోలో మాత్రం మీకైతే రేట్లతో సహా చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా ప్రెగ్నెంటే ఉంటాయండి. ఆల్మోస్ట్ చెక్ చేసుకోవాలి. డాక్టర్స్ ఉంటారు అవైలబుల్ ఇక్కడ. మాట్లాడండి.
నమస్తే అండి, నా పేరు పరశురామ్ అండి,
మీ పేరు ఒకసారి చెప్పండి. ప్రశాంత్. ఎక్కడి నుంచి?
మెదక్ అండి మాది.
మెదక్ నుంచి వచ్చారు. ఓకే, ఎట్లా ఉన్నాయి మార్కెట్లో ప్రజెంట్ ఇప్పుడు?
పర్లేదండి, కాకపోతే కొంచెం చూసి తీసుకోవాలి. కొంచెం రేట్లు ఎక్కువనే ఉన్నాయి, కానీ బ్రీడ్ అయితే బాగానే ఉన్నాయి, కానీ రేట్లు ఎక్కువనే.
ఓకే, మీరు కొనుగోలు చేయడానికి వచ్చారా?
కొనుగోలు చేయడానికి వచ్చి
ప్రెగ్నెంట్ బఫెలోసా ఎట్లా దూడలా?
పడ్డలు తీసుకుందామని అనుకున్నాము.
పడ్డలు తీసుకుందామని వచ్చారు. ఎట్లా ఉన్నాయి పడ్డల రేట్లు? ఎట్లా ఉన్నాయి?
బల్క్లో ఒకటేసారి ఒక పది తీసుకుందామని అనుకున్నాం, కానీ రేట్లు అయితే జర కొంచెం విపరీతంగా ఉన్నాయి.
ఎట్లా ఉన్నాయి?
రేట్లు బాగున్నాయి.
ఎట్లా ఉన్నాయి రేట్లు?
రేట్లు
ఒక రెండు సంవత్సరాల దూడ ఎంత రేటు ఉంది
అరవై అరవై ఐదు అట్లా చెప్తున్నారు ఫైనల్ రేట్.
అట్లా చెప్తారు. అంటే తగ్గిస్తారా? మాట్లాడవచ్చు.
మనకు ఫార్టీ ఫార్టీ ఫైవ్కి ఇస్తే మనకు పడతలు పడితే మంచిగా ఉంటుంది మనకు.
ఓకే ఓకే
మళ్ళీ రేటు ఉన్నాయి కదా, ఇక కట్టని కూడా ఉన్నాయి అందులో అట్లా.
ఓకే, కట్టనే కూడా ఉన్నాయి. ఇప్పుడు అరవై వేలు చెప్పింది కట్టిందా? కట్టింది చెప్పారు.
కట్టింది ఐదు నెలల సుడింది, ఐదు నెలలు ఐదు నెలల సుడింది అరవై చెప్పింది.
ఏడు నెలల చూడదు, ఐదు నెలల చూడది అరవై ఐదు చెప్పారు. ఓకే
కానీ అది కొంచెం హెవీగానే అనిపించింది రేటు, అందుకోసం అని చెప్పేసి ఆగుతున్నాం, ఇంకా చూస్తున్నాం ఇక.
రైట్. ఇంకా చూస్తారు. ఎప్పుడు వచ్చారు మీరు? ఇదే ఫస్ట్ టైమా
నేను మార్నింగ్ వచ్చిన, టూ త్రీ టైమ్స్ వచ్చిన, తీసుకున్నాం.
వచ్చారా? తీసుకురు. ఓకే ఓకే, పోతులు తీసుకురా దూడలే తీసుకురా?
murra తీసుకున్నాం, ప్యూర్ murra తీసుకున్నాం. ఇప్పుడు కూడా పడ్డలు తీసుకున్నాం. అప్పుడు పడ్డలు తీసుకున్న తర్వాత మనము ఇక కొంచెం రోజులు సాదుకొని
పడ్డది. ఇంటి ఇంటి దగ్గర ఉందా డైరీ ఉందా?
ఉందండి.
ఎట్లా ఉంది? ఏమంటే ఎన్ని ఎన్ని గేదెలు ఉన్నాయి? ఆవుల పది గేదెలు.
పది ఉన్నాయండి,
ఏ ఏ బ్రీడ్?
murra ఉన్నాయండి ప్యూర్.
ముర్రానే ఉన్నాయి. ఎక్కడ తీసుకున్నారు అవి?
అవును, ఇక్కడే తీసుకున్నామండి కొన్ని కొన్ని ఇందలవాయిలో తీసుకున్నాము.
ఇక్కడ తీసుకున్నారా?
ఇక్కడ ఒక ఐదు తీసుకున్నాం, తర్వాత అక్కడక్కడ తీసుకున్నాం.
పాల రేట్ ఎట్లా ఉంది మెదక్లా?
నార్మల్ అండి, ఇక ఫ్యాట్ని బట్టి ఉన్నది. సెవెంటీ రూపీస్ అట్లా ఉన్నది ఇప్పుడు అక్కడ.
ఇప్పుడు పది కూడా సూటితో ఉన్నాయా? పాలు పాలు ఇస్తున్నాయా?
పాలిస్తున్నాయి అన్ని, కొన్ని కొన్ని ఆపేసినాయి, కట్టినాయి ఒక రెండు మూడు అట్లా కట్టినాయి.
పౌడి పాలు. ఓకే, పడ్డల కోసం నేను మీరు ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చారు. ఓకే,
పడ్డల కోసం వస్తాం, ఎప్పటికైనా పడ్డలు తీసుకుంటాము, బర్రెలు ఎక్కువ ప్రిఫర్ చేయము.
ప్రెగ్నెంట్ అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాక పడ్డలంటే లేకపోతే కొన్ని ప్రెగ్నెంట్.
కొన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయండి, ఇంకా కొన్ని లేవు ఇంకా.
ఓకే, కాకపోతే ఇప్పుడు one year one year one and half year కూడా తీసుకోవడానికి వచ్చారు మీరు.
తీసుకున్నానికి వచ్చినాం.
సంవత్సరం సంవత్సరాల దూడ
Two years one and half years ఉంటే మంచి సైజుని బట్టి తీసుకున్నాం.
ప్యూర్ వస్తాయా? ప్యూర్ బ్రీడ్ వస్తాయా ఇక్కడ? వస్తాయి.
వస్తాయండి, ప్యూర్ బ్రీడ్ ఉంటాయి. ఆల్మోస్ట్ అన్నీ ప్యూర్ బ్రీడ్ ఉంటాయి.
కాకపోతే చూ
జాఫరాబాదీ, బన్నీ, murra ఉంటాయి అని చూసుకొని తీసుకోవాలి.
చూసుకోవాలి మనం.
ఇక ధరలు కూడా కొంచెం హెవీగానే చెప్తారు, కానీ మనం కొంచెం చూసి బేరం చేసుకోవాలి ఇక.
ఓకే, మీరు రెండు మూడు సార్లు వచ్చారు కదా, కొత్తగా వచ్చే రైతులకు ఏం చెప్తారు? కొత్తగా వచ్చే రైతులకు ఏం చెప్తారు?
తీసుకోవచ్చు అండి, చూసి తీసుకోవచ్చు.
తీసుకో. Okay okay, thank you.
okay అండి, thank you అండి.
Okay, మనోడైతే బేరంలో బిజీగా ఉన్నాడు, అందుకోసమనే చూసుకోవచ్చు. ఏ నెలలు చూడుతూ ఉన్నాయి, ఐదు నెలలు ఆరు నెలలు అన్నీ కూడా చెక్ చేస్తున్నారు వాళ్ళు.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఏ నెల సుడుతూ ఉందని చెప్పారు, రాసి పెట్టారు ఇక్కడ వీపు మీద రాశారు, చూసుకోవచ్చు. మీరు కూడా చెక్ చేసుకోవాలండి, డాక్టర్స్ ఉంటారు, మీరు కూడా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవాలి. ఇక్కడైతే వాళ్ళు చెప్పింది అయితే కాదు, ఫైనల్ కాదు, మనం మాట్లాడుకోవాలి, మనం చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. అవగాహన అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇక్కడ ఎక్కడైనా కూడా. ఇక్కడ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల గేదెలు కూడా వస్తుంటాయి, చూసుకోవాలి, జర జాగ్రత్తగా చూసుకోవాలి. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. ఇది ఏ నెలల సుడుతుందని చెప్పి రాశారు, చెక్ చేసి డాక్టర్తో రాపిస్తారండి రాగానే. ఇదైతే ఆరు నెలల సుడుతుంది, చూసుకోవచ్చు. ఆరు నెలల సుడుతుంది, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది ఆరు నెలలు, ఇది కూడా ఏడు నెలలు సుడుతున్నాయి ఈ రెండు కూడా. ఇది చూసుకోవచ్చు, ఈ రెండు క్వాలిటీ చూసుకోండి.
भैंस आगे गए जब यहाँ मन रहे बोलते ये बच्चा का तेरा हाँ ये बच्चा है वो।
మహేందర్ రెడ్డి
cb news Hyderabad అనా?
hyderabad చూస్తాం, నీది వార్త చూస్తాం.
ఓ ఇవి చూసుకోవచ్చు, క్వాలిటీ బాగున్నాయి. ఏ నెలలు సుడుతూ ఉన్నాయి ఇవి. అన్న మీరు కొనడానికి వచ్చారా, చూడడానికి వచ్చారా?
కొనడానికి తీసుకెళ్ళాం, పోయినసారి తీసుకెళ్ళాం, రెండు తీసుకెళ్ళాం.
కొనడానికి వచ్చారా? ఇంకో రెండు. అన్న నమస్తే అన్న, మీ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే అన్న. విఠల్ రెడ్డి పల్వట్ల, సంగారెడ్డి జిల్లా జిల్లా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? సంగారెడ్డి నుంచి వచ్చారు. ఓకే, ఎట్లా ఉందన్న మార్కెట్, ఎట్లా ఉంది? బాగుందా? ఓకే, ఎట్లా అంటే రేట్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు?
రేటు జర పేరేమున్నాయి కొద్దిగా.
ప్రెగ్నెంట్ స్థిరం ఉన్నాయా? ఏం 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 కొనుగోలు చేస్తానికి వచ్చారు మీరు?
బలరు
ప్రెగ్నెంట్యా దూడలా ఎట్లా?
ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంట్ ఎన్ని ఒక ఐదు నెలలు ఆరు నెలలు చూడుతూ ఉన్నది. ఎంత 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 రేటు ఎంత రేటు ఉంది?
ఆరు నెలలు ఏడు నెలలు ఏడు నెలలు ఆరు నెలలు ఏడు నెలలు
ఎంత రేటు ఉన్నాయన్న మీరు?
ఉన్నాయి. ఎనభై తొంభై దాకా
ఎనభై తొంభై చెప్తారు. ఏడు నెలలు ఆరు నెలలు చూడుతూ ఉన్నాయి. దూడలు ఏమన్నా చూసారా? ఓన్లీ ప్రెగ్నెంట్ అయినా?
ప్రెగ్నెంట్
ప్రెగ్నెంటే. ఇంటి దగ్గర ఫామ్ ఉందా మీకు?
ఉంది.
ఉంది. ఎన్ని బర్రెలు ఉన్నాయా? ఆవులా?
నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి. చేస్తున్నారా? బాగానే ఉందన్న మరి చేసుకోవచ్చా? డైరీ నడపొచ్చా?
నడపవచ్చు, కాకపోతే చులి కొన్నాం మేము,
సూడి ఇదివరకు కొన్నారా ఇక్కడ?
కొన్నాం, రెండు కొన్నాం.
కొన్నారు, మంచిగానే ఉన్నాయి. సూడి చెప్పింది ఓకే ఉందా?
ఉంది.
ఓకే, ఇప్పుడు కూడా కొన్నామని ఎక్కువ తక్కువ ఉంది.
ఒక నెల ఒక నెల ఎక్క తక్కువ, ఒక నెల తీసుకొని
ఓకే, ఇప్పుడు కూడా ఓ నెల అయింది తీసుకొని. ఓకే, ఇప్పుడు ఆరు నెలల సూడి తీసుకున్నారు.
ఆరు నెలలు తీసుకున్నాము. సో
ఇప్పుడు కూడా కొనుగోలు చేయడానికి వచ్చారు.
కొనడం
ఓకే, మార్కెట్ అయితే రేట్లు అయితే పిరమే ఉన్నాయి కొంచెం, ఎనభై తొంభై ఎండాకాలం కాబట్టి.
ప్రేమ ఎండుకాలం కదా జరా ప్రేమ
ఇంకొక అంటే ఎప్పుడు తగ్గొచ్చాను? మేబీ నెక్స్ట్ మంత్ తగ్గొచ్చా?
తగ్గొచ్చు, ఇదే తగ్గొచ్చు.
తగ్గొచ్చు నెక్స్ట్ మంత్. డైరీ పెడితే సక్సెస్ అయినా రైతులు కొత్తగా వచ్చేవాళ్ళు?
సక్సెస్ సక్సెసే, కాకపోతే పాల రేటు దిగుబడి లేదు,
పాల పాల రేటు తక్కువ ఉంది.
తక్కువ ఉంది అట్లా
ఓకే, అదైతే పాల రేటు కొంచెం ఎక్కువ ఉంటే మంచిగానే సక్సెస్ అవ్వచ్చు.
సక్సెస్ అట్లా.
ఓకే అన్న, thank you.
Okay అన్న, thank you.
చూసుకోవచ్చు, అన్న అయితే సూడి గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చాడు సంగారెడ్డి దగ్గర నుంచి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి అడిగిరా అన్న? రేట్ అడిగిరా ఏమన్నా?
అడగలేదు, అడుగుదాం.
అడగాల. మంచిగా ఉన్నాయి కదా ఈ రెండు, ఈ రెండు మూడు, ఇది కూడా బాగానే ఉంది, సైజు బాగానే ఉంది. కానీ రేట్ ఎంత చెప్తారో మరి అందాదా మీ మీ అవగాహన ప్రకారం?
ఈ అడగలేము ఇంకా, అడగలేదు ఇంకా.
ఇంకా అడగలేదు. ఓకే, చూసుకోవచ్చు, ఇంకా రేట్లు అయితే అడగలేదని చెప్తున్నారు. ఇక్కడ బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె కూడా ఉంది.
అన్న నమస్తే అన్న, ఒకసారి మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నమస్తే. నరసింహారెడ్డి, గ త్రిపురా ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం గణపవరం.
ఓకే, అని ఎట్లా ఉందన్న మార్కెట్లో? ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు మీరు?
మార్కెట్ కొద్దిగా ఎక్కువే ఉందన్న.
ఎక్కువ ఉందా? ఇవేనా తీసుకుంది?
అయ్యానన్న.
ఈ రెండు తీసుకున్నారన్నా?
రెండు తీసుకు.
ఎన్ని నెలలు సూడితో ఉన్నాయని అందాదా?
ఈ ఐదు నెలలు, అది కూడా ఐదు నెలలు
ఐదు నెలలు. అది ఐదు నెలలు. ఓకే, కన్ఫర్మ్ అయింది? డాక్టర్ చెకప్ అయిపోయిందా?
చూపించాం.
మీకు ఇంటికాడ ఫామ్ ఉందానా?
ఉందన్న.
ఎన్ని గేదెలు ఉన్నాయి ఇంటి దగ్గర?
పది పది గేదెలు ఉన్నాయి.
ఓకే, పాలు ఎన్ని పాలు అయితే అందాదా రోజు మీద?
పాలు రోజు ముప్పై లీటర్లు అట్లా.
ఎంత లీటర్ పాలు?
లీటరు డెబ్బై రూపాయలు పడుతున్నాయి.
డెబ్బై రూపాయలు పడుతుంది. బాగానే ఆదాయం వస్తుందా? ఇంకా వేరే ఏదైనా పని చేస్తారా?
పిచ్చి దామంతా ఈ పిచ్చి
ఓకే ఓకే, గేదెల మీద ఇష్టంతోనే వచ్చారు కొనుగోలు చేయడానికి.
ఇష్టంతో తెచ్చది.
ఓకే, ఎంత పడ్డాయి రేట్? ఎంత పడ్డాయి?
ఈ వచ్చేసి ఎనభై ఐదు ఎనభై ఐదు పడ్డాయన్నా.
ఎనభై ఐదు ఎనభై ఐదు నెలల సుడితో ఉన్నాయి. పాలు ఏమైనా ఇస్తున్నాయా?
పాలు పాలు ఇస్తాయి,
ఇస్తాయా? ఓకే, అందాజ ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయని చెప్పారన్న?
నాలుగు లీటర్లు ఇస్తారన్న.
నాలుగు లీటర్లు ఇస్తాయని చెప్పారు. ఓకే, అంత మంచిగానే ఉంది, పర్లేదు. కొత్తగా వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారన్న? మీరు మీరు ఆల్రెడీ ఇదివరకు వచ్చారా, ఇదే ఫస్ట్ టైమా?
నాకు అన్న అన్న పరిచయం ఉండబట్టి, అన్నోళ్ళు ఇద్దరు, ఈ అన్నోళ్ళు ఇద్దరు పరిచయం ఉండబట్టి వాళ్ళ ద్వారా వచ్చి అంతే.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకి ఏమైనా చెప్తారన్నా, ఇట్లా చూసుకోవాలి, ఇట్లా ఉండాలి, రేట్ ఇట్లా మాట్లాడుకోవాలి,
అదే సన్ను చూసుకోవడము కొంచెం ఇది చూసుకోవాలి.
చూసుకోవాలి. ఓకే, అవగాహన ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్ రావాలంటే.
ఉండాలి ఉండాలి.
ఓకే ఓకేనా, thank you అన్న.
Thank you.
నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
నమస్తే అన్న, మా పేరు భరత్ అన్న, కామారెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? కామారెడ్డి నుంచి వచ్చారు. ఫస్ట్ టైం అన్న మార్కెట్ రావడం?
అవును, ఫస్ట్ టైం అన్న చూస్తున్నాం అన్న.
ఎట్లా ఉందన్న మీకు?
చూడడానికి వచ్చిన నార్మల్గా మార్కెట్ ఎట్లుంటుంది ఏమనేది
ఓకే, ఎట్లా ఉన్నాయి రేట్లు? ఎట్లా ఉన్నాయి కనుక్కున్నారా? రేట్లు ఏమన్నా కనుక్కున్నారా?
కనుక్కున్నాం అన్న.
ఎట్లా ఉన్నాయి? ప్రెగ్నెంట్ ఒక ఐదారు నెలల సూడితో ఉన్నాయి
ఉన్నాయన్న, one point two one point three అట్లా చెప్తున్నారు.
ఇవి చెప్తున్న రేట్లు.
చెప్తున్నారు, మనం మాట్లాడుతాం.
ఓకే, మనం మాట్లాడుకోవాలి. దూడలు ఏమైనా చూసిరానా?
దూడ కూడా చూసామన్న.
ఓకే, అంటే ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా ఎట్లా ఇన్ ఫ్యూచర్లో?
ఇన్ ఫ్యూచర్లో చూద్దామని మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన చూద్దామని వచ్చాను.
ఓకే, ఇప్పుడైతే ఓకే ఇప్పుడైతే జాబ్ చేస్తున్నారా?
జాబ్ చేస్తాను మార్కెట్.
జాబ్ చేస్తున్నారు. ఫ్యూచర్లో స్టార్ట్ చేద్దామని ముందైతే ఇప్పుడు గ్రౌండ్ వర్క్ లాగా చేసుకుంటున్నారు, ఏ మార్కెట్ ఎట్లా ఉన్నాయి రేట్లు ఏంటి అని.
అవునవును అవునవును అవునవును
ఓకే ఓకే అన్న, thank you.
Okay అన్న.
ఆ బుల్ అయితే రేట్ అయితే మాట్లాడుతారు. బుల్స్ చాలా వచ్చాయండి. సింగిల్ బ్రీడ్కి సంబంధించిన బుల్లు మీరు చూసుకోవచ్చు. సింగిల్ బ్రీడ్ murra వచ్చాయి, జాఫరాబాద్ బ్రీడ్ కూడా వచ్చాయి. ఇక్కడైతే ఈ రెండు అయితే కొనుగోలు చేశారంట. రైతు అయితే రైతు కూడా మాట్లాడతా. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.